ఆ యోగాని పరిచయం చేసింది. మరి దాన్ని గుర్తిస్తూ మరి యునైటెడ్ నేషన్స్ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21కి ప్రతి ఇయర్ సో మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది పెద్ద ఎత్తున చేయడం సో మరి భారతదేశానికి దక్కిన గౌరవంగా మనం అందరం కూడా భావించాలి. మరి ఇక్కడనే పుట్టిన ఈ యోగాని మనం మొత్తం నలుమూలుగా ప్రపంచానికి మొత్తం కూడా చాటి చెప్పిన మరి ఇక్కడ మనం ఇంకా కూడా ప్రసిద్ధి చెంది మరి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పాటించి మరి వారు ఆరోగ్యంగా ఉండే విధంగా సో ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఎస్పెషల్లీ యోగా చేయడం అనేది మన హెల్త్కి అదేవిధంగా ఫిట్నెస్కి కూడా చాలా అవసరం. ఎస్పెషల్లీ మెంటల్ పీస్ అంటే మనం ఇప్పుడు చూసినట్టయితే చాలా స్ట్రెస్ అందరు కూడా స్టూడెంట్స్ కానివ్వండి, యంగ్స్టర్స్ కానివ్వండి, సో పెద్దవాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక మరి ఏదైతే జీవితంలో స్ట్రెస్ అనేది వాళ్ళు చాలా మటుకు కూడా పొందడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళందరూ కూడా స్ట్రెస్ రిలీఫ్ అవ్వాలి. అదే కూడా.
ఒక మంచి ప్రామాణిక గురువు, మంచిగా యోగా చాలా మంది చెప్తారు, దాని అంశాలతో పాటు ప్రామాణిక గ్రంథాల నుంచి ఎవరైతే నేర్చుకొని మనకు మెలకువలు చెప్తారో వారి సమక్షంలో కొన్ని రోజులు నేర్చుకొని రోజు మనం యోగా సాధన చేస్తే మనం మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారి గురించి మీ అందరికీ తెలుసు. ఆయన రోజు ఎంత కష్టపడతారు, ఎంత తక్కువ సమయం నిద్రపోతారు, ఎంత యాక్టివ్గా ఉంటారు అనేది. అలాంటి స్థితికి కూడా అందరం చేరగలుగుతాము. యోగాకి అంత శక్తి ఉంది.
ఇబ్బంది ఉంటే మడిమలు పైకి పెట్టుకోండి, లేదా ఇట్లా కిందికి పెట్టండి. మీరు ఆనడానికి ప్రయత్నం చేయండి. చార్.
రేచక, పూరక, రేచక, పూరక, రేచక, పూరక, రేచక. Okay, do fast.
ప్రశాంతమైన మనస్సు ఉంటుంది అని ప్రపంచానికి చాటడానికి నేడు అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం ప్రయత్నిస్తూ ప్రపంచానికి అందించినటువంటి ఎంతో మంది యోగులు, కర్మవీరులు, తపోధీరులు పుట్టినటువంటి గొప్ప.
బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు అసలు ఫ్రంట్ బెండింగ్ చేయొద్దు.
3, relax. Left side, 4, relax. Right side, 5, relax. Left side, 6, relax.
పూరక, రేచక, పూరక, రేచక, పూరక, రేచక. ఓకే.
Again.
Now దండాసనకు వచ్చేయండి. మీ రెండు పాదాలు ముందుకు పెట్టుకోండి. ఓకే, విద్యార్థినులు అందరు నవ్వాలి. ఓకే, యోగా మాత ప్రణామం అన్నప్పుడు నమస్కార స్థితిలో ఉండండి.
రెండు చేతులు రిలాక్స్. దో మళ్ళీ రిలాక్స్. తీన్ రిలాక్స్. చార్ రిలాక్స్.
5, 6, 7, 8, 9, 10. Okay, sides. 1, 2.
12 steps ఉంటాయి. 8 నిమిషాలు చేస్తే 1 అవర్ వాకింగ్ చేసిన రిజల్ట్ ఉంటుంది. Thank you అందరికీ.
Okay, now relax.